హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే మయన్మార్ అండ్ బ్యాంకాక్లో వచ్చే భూకంపాలు చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఎందుకంటే అక్కడ వచ్చే భూకంపాలు పెద్ద పెద్ద బిల్డింగ్స్ సైతం కూలిపోతున్నాయి. ఇప్పుడు మనం ఇలాంటి భూకంపాలు తరచూ జపాన్లో వింటుంటాం, కానీ మయన్మార్లో ఇలాంటి పెద్ద పెద్ద భూకంపాలు మనం ఎప్పుడు వినుండం. కానీ ఇంత దారుణంగా ఉంటుందని పరిస్థితి ఊహించుకోలేదు. మీరు అసలు విజువల్స్ చూస్తే తెలుస్తుంది. ప్రజెంట్ అందరూ మయన్మార్కి ప్రార్థిద్దాం, ఎందుకంటే చాలా వరకు ప్రాణ నష్టం జరిగింది. పెద్ద పెద్ద బిల్డింగ్లు సైతం కూలిపోయాయి. ఇంకా ఎంత ప్రాణ నష్టం జరిగిందో ప్రజెంట్ అయితే తెలియదు, కానీ చాలా వరకు దారుణంగా ఉంది మయన్మార్లో పరిస్థితి. ఎమర్జెన్సీ కూడా విధించారు. అండ్ bangkok కూడా అలాగే ఉంది. చాలా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే కూలిపోయాయి. అయితే అసలు ఈ భూకంపాలు ఎందుకు వస్తాయో తెలుసుకుందాం. భూమి క్రస్ట్లో టెక్టోనిక్ ప్లేట్లు ఉంటాయి. మన భాషలో చెప్పుకోవాలంటే ప్లేట్లు ఉంటాయి. ఇవి నిరంతరం అత్యంత నెమ్మదిగా కదులుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి వీటి కదలికలు వేగంగా జరిగినప్పుడే భూకంపాలు వస్తాయి. ప్లేట్లు కదలడంతో పాటు భూగర్భ జలాల ప్రవాహంలో మార్పులు కూడా రావడం వల్ల భూకంపాలు వస్తాయి. ఇక సముద్రంలో భూకంపం వస్తే దాన్ని సునామీగా పరిగణిస్తారు. అంటే సముద్రం అడుగు భాగంలో భూమి ఉంటుంది. ఆ భూమి కింద ప్రకంపనలు రావడం వల్లే సునామీ వస్తుందని సైంటిస్టులు చెప్తారు. అయితే అధిక తీవ్రతతో వచ్చే భూకంపాల ప్రాంతాలను జోన్ ఫైవ్లో చేర్చారు మన ఇండియాలో అయితే. ఇందులో హిమాచల్ ప్రదేశ్ పశ్చిమ భాగం, ఉత్తరాఖండ్లోని తూర్పు భాగం, గుజరాత్లోని కచ్, ఉత్తర బీహార్ కొంత భాగం, భారతదేశంలో కొన్ని అన్ని ఈశాన్య రాష్ట్రాలు, అండమాన్ అండ్ నికోబార్ దీవులు, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు కూడా ఈ జోన్లో ఉన్నాయి. ఇక జోన్ ఫోర్లో భారీ భూకంపాలు వచ్చే ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇందులో లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానాలోని కొన్ని ప్రాంతాలు, పంజాబ్లోని కొన్ని ప్రాంతాలు, ఢిల్లీ, సిక్కిం, ఉత్తరప్రదేశ్ ఉత్తర భాగం, బీహార్, పశ్చిమ బెంగాల్ కొన్ని ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇంకా జోన్ ఫోర్ కంటే తక్కువ తీవ్రత ఇచ్చే ప్రాంతాలను జోన్ త్రీలో చేర్చారు. ఇందులో ఉత్తరప్రదేశ్, హర్యానాలోని కొన్ని ప్రాంతాలు, కేరళ, గోవా, లక్షద్వీప్ దీవులు కూడా ఉన్నాయి. గుజరాత్, పంజాబ్లోని కొన్ని ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇంకా పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాలు, పశ్చిమ రాజస్థాన్లోని, మధ్యప్రదేశ్, బీహార్లో పలు ప్రాంతాలు, ఉత్తర జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని కొంత భాగం, ఒడిశా, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు, తెలంగాణలోని కొన్ని ఏరియాలు, తమిళనాడులో, కర్ణాటకలో కొంత భాగం ఇందులో ఉంటాయి. ఇలా చాలా తక్కువ తీవ్రత వచ్చే భూకంప ప్రాంతాలను జోన్ టూలో చేర్చారు. ఇందులో తెలంగాణలోని కొంత భాగం, ఏపీలో కొన్ని ప్రాంతాలు, మహారాష్ట్రలోని కొంత భాగం, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, హర్యానాలో కొంత భాగం ఇందులో ఉన్నాయి. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే జోన్ టూలో ఉన్నట్లు తెలుస్తుంది. భూకంపం రావడం జరగదు. ప్రజెంట్ అయితే మయన్మార్, బ్యాంకాక్లో వచ్చిన భూకంపాల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ ఈ భూకంపాలు చాలా పెద్ద తీవ్రత వచ్చాయంటే ఇలాంటి భూకంపాలు ఎప్పుడు మనం చూసుండం. చూసారా బిల్డింగ్స్ బిల్డింగ్స్ ఎలా కూలిపోతున్నాయి. ప్రజెంట్ అయితే మనం భూమిపై భారీ బిల్డింగ్లు కట్టి భూమికి మనం భారం అవుతున్నామని చెప్పాలి. పర్యావరణాన్ని కూడా నాశనం చేసి ఇలాంటివి చేయడం వల్లే మనకి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. ఫ్రెండ్స్, మనం ఏదైతే నాశనం చేస్తున్నామో ఆ నాశనాన్ని మనకి ప్రకృతి మిగులుస్తుంది. అందరూ పర్యావరణాన్ని కాపాడదాం. ఎప్పటికైనా మేల్కోండి.